Hi friends, welcome back to Anu Loki vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఇంకా ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి నా ఈవినింగ్ వరకు ఏం చేస్తాము ఏంటి అనేది డే లాగ్ అయితే తీస్తున్నాను. కంపల్సరీగా అందరూ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అలాగే మన ఛానల్ని ముందుగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అయితే చేయండి. ఇంకా మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే వీడియో అయితే షేర్ అవుతుంది. ఇంకా వీడియో అయితే చూస్తూ ఉండండి.
ఇంకా ఇక్కడైతే మార్నింగ్ లోకి బ్రష్ చేసేసుకొని ఇంకా ఇది డ్రాయింగ్ చేస్తున్నాడు, కలర్ వేస్తున్నాడు. నేను ఇది ట్రై చేస్తా మమ్మీ వేస్తా అని అన్నాడు. ఇంకా సర్లేని వేయమని చెప్పాను. ఇంకా ఇదేమో నేను షార్ట్ వీడియో కోసం అని రైస్ తోటి చేసి కలర్ పెయింట్ వేసాను అనమాట. ఇంకా అలా వేసాను. లోకినేమో ఇది వేసుకున్నాడు, నేను కూడా వేసుకుంటాను అని. ఇంక ఇక్కడ లోకి కింద నేను ఏ కలర్ వేయాలి మమ్మీ అని అడుగుతున్నాడు. ఇంకా అలా మార్నింగ్ ఇలా అయిపోయింది ఈరోజు. ఇంకా మార్నింగ్ అయితే ఇడ్లీ చేసుకున్నామండి. ఈరోజు అందరం ఇంట్లోనే కాబట్టి మార్నింగ్ టిఫిన్ వరకే ఇప్పుడు చేసేసుకున్నాము. ఇంకా లోకికి ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజు ఇంట్లోనే కాబట్టి ఆఫ్టర్నూన్ వరకు లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనేసి ఇంకా ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ కాగానే లోకి స్నానం చేసి వచ్చేసిండు. ఇంకా టీవీ చూసుకుంటూ టిఫిన్ తింటాను అని అన్నాడు. ఇంకా టిఫిన్ చేస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడ వేరే స్కూల్ పిల్లలు వెళ్తుంటుంటే వీడియో షూట్ చేశాను అనమాట. ఇంకా అలా మార్నింగ్ టిఫిన్ చేసేసి బయటకు వస్తే కూర్చున్నాము. ఇక్కడ చెట్లు చూపిస్తున్నానండి. ఈ మందార చెట్టు అయితే బాగా పూస్తుంది. రోజుకి 2 or 3 పూస్తుంది కంపల్సరీగా, చాలా బాగా పూస్తుంది. ఇంకా ఇదైతే కలమంద చెట్టు మొన్న తీసుకొచ్చాను, కానీ మట్టి సరిపోలేదు, ఇంకా వేయలేదు. మామూలుగా కొట్టినట్లు పెట్టేశాము కొంచెం మట్టిలో. ఇంకా ఇది ఆరెంజ్ కలర్ది, ఇది ఎల్లో కలర్ది. ఇంకా నేనైతే పూలు ఎక్కువ అయితే తెంపనండి, చెట్టుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంక ఇది రెడ్ కలరు, ఇప్పుడు మంచిగా ఎగురొస్తుంది. ఇది కూడా రెడ్డే, కానీ హైబ్రిడ్ కాకుండా మామూలు గులాబీ ఉంటుంది కదా, అది బాగా పూస్తుంది. ఇంకా తమలపాకు చెట్టు కూడా తీసుకొచ్చాను, అది కూడా వేయాలి. మట్టి లేదని వేయలేదు, తెప్పించి వేయాలన్నమాట. బయట క్లీన్ చేసేసుకొని మొగ్గు అయితే కంపల్సరీ పెట్టేసుకుంటాను. ఇంకా లోకి టిఫిన్ తిని ఇంకా అలా వండుకొని టీవీ చూస్తూ ఇంకా నన్ను పిలిచాడనమాట. ఇంకా ఇక్కడైతే వెళ్ళి మట్టి తీసుకొని వచ్చారు. కొంచెం సేపు అయిన తర్వాత వెళ్ళి తీసుకురండి వేసేద్దాము అని అంటే మట్టి తీసుకొని వచ్చారు. ఇంకా ఇక్కడ చెట్లు వేస్తున్నాము నేను లోకి.
ఇది ఫస్ట్ తమలపాకు చెట్టు ఇది ఎలా పెంచుతుంది?
కారు ఏమన్నా కొంచెం కొంచెం కారు గుడికి.
ఎవరు?
Maths sir Sai Krishna. Kataraju కచ్చ కచ్చ కొరికేస్తా ఉంటుంది. పక్కన
పక్కెళ్ళి ఆడుకోనా? మంచిగా వేయాలి. అది బెటర్ చేతితోటి. చితుపు నానా, మట్టి చితుపు. ఇది పట్టుకో చాలు, ఇది పట్టు, ఇది పట్టుకో.
సరేనా?
ఇది పట్టుకో. లేపు పైకి లేపు. చక్కగా పోయి. పోయి.
అబ్బా, क्या बोल रहा? అంటున్నా. రాళ్ళు వచ్చినాయి కదా.
ఫాస్ట్ ఫాస్ట్ పోయాలి. మళ్ళీ ఇందులో పోసిన తర్వాత ఆరెంజ్ కలర్ ఉందిగా గులాబీ, దాంట్లో కొంచెం వెళ్తుంది కదా, దాంట్లో పోస్తే
ఏళ్ళు ఏళ్ళు.
ఎంతరా మట్టి?
50. ఏంటిది?
మట్టి.
50.
మట్టి ఎంతమ్మా?
50 రూపాయలు.
కానీ చక్కగా పిల్లి ఫాస్ట్ ఫాస్ట్ గా ఎంతసేపు అంతే నేను పోస్తా అని చెప్పిన. ఇట్లా వదిలేయాలా నా ఊరికనే? నువ్వెందుకు అట్లా పోస్తున్నావు?
మర్చాన మిగిలిందిగా.
నర్సరీ పెట్టుకున్నానే.
మర్చాన మిగిలింది.
దాంట్లో పోయాలి.
పోయాలి, అని గడ్డలే ఉన్నాయి.
ఆరెంజ్ కలర్ కుండీలో పోయాలి. అవి అట్లా పక్కకు వేసింది రెండు చెట్లు మొత్తం మట్టి మొత్తం కిందన పోసిన. వేయిపో ఆరెంజ్ కలర్ దాంట్లో అయిపో.
ఏది?
గోది కలమంద పక్కందే. ఓవర్ యాక్టింగ్ చేయకు. చిన్నది కొంచెం కొంచెం పిరుగులలో పట్టుకో, మళ్ళీ అదంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. అరే కొంచెం అంటే మరీ అంత కొంచెం కాదు, ఓవర్ యాక్టింగ్ చేయకు.
హెచ్చిడి చాలా ఉందిరా నీకు. లోకులు అవి దాంట్లో పక్క కొంచెం మెత్తడి మట్టి పోయి. ఏ అందులో పెట్టినావు.
ఏమా నీళ్ళు పారుతున్నాయి.
చీ, డబల్ పని చేపిస్తావు లోకి నువ్వైతే, అందుకే నేను చేస్తా అని చెప్పిన. ఆగు, ఇక చీపురు కూడా కడగాలి, ఆగు. దీన్ని క్లిక్ చేయి. పింక్స్ పెట్టా ఇంతకుముందు. పింక్స్.
ఇంకా చెట్లకైతే 2 మంత్స్కి ఒకసారి, 1 మంత్ దాటిన తర్వాత ఇంకా వీలైనప్పుడు కంపోస్ట్ వేస్తామండి. ఇంకా ఇది వేస్తే కొంచెం బలంగా ఉంటాయని చెట్లు వేస్తాము.
చుట్టూ అనాలి కొంచెం. చాలు ఇక ఎయ్యి, 2 స్పూన్స్ ఎయ్యి చాలు. మళ్ళీ కింద పడుతుంది మట్టి. చేయితోనన్నానా, అందుకే నేను వేస్తా అన్నా, వినవు, మళ్ళీ గలీజ్ గలీజ్ చేస్తావు. చాలే చాలు, మట్టి కప్పేసే. మట్టి ఇట్లా లోపలికని మళ్ళీ ఎప్పుడు ఇందాక అన్నట్టు లీవ్స్ మీద పడింది కొంచెం ఇట్లా వాటిని ఇట్లా కదిలి.
ఒక కవర్లో మట్టి తేపో.
ఎందుకు?
చూడు.
ఏం కాదు నాన్న, అది సైడ్కి పోయింది అను, మళ్ళీ 2 డేస్ తర్వాత మళ్ళీ లోపలికి పోద్ది కదా, అప్పుడు వేయొచ్చులే. చాలు చాలు చాలు, ఇంక అన్నిటికీ అట్లనే వెయ్యి.
ఇది
అన్నిటికీ, పాత వాటికి కూడా కడిగేసే, కడిగి. నువ్వు ఇరగ్గొట్టిన చెట్టు మంచి మొగ్గులు వచ్చింది, మళ్ళీ మొత్తం ఇరిగిపోయింది చెట్టు. కొంచెం కొంచెమే చాలు వెయ్యి, ఒక్కడ తీసేయి నాన్న, వేసేయి, వెయ్యి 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 చెయ్యితో నాన్న అని చెప్పిన. దగ్గర పెట్టుకో ఇది. నేనైతే ఇప్పుడు కల్లా వేయడమే అయిపోయేదిరా, ఏది నేను చేస్తా అంటావు.
చాలా.
ఇంకొక స్పూన్ వెయ్యి. మళ్ళీ మట్టి సేమ్ అట్లనే అను. చాలు చాలు, వేసేయి వేసేయి. చాలు పోయి. కొంచెం అట్లా కాదు, చుట్టూ కొంచెం కొంచెం పోయి. నువ్వు వేసినావుగా, నువ్వే పోయాలి.
ఇంకా ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఈరోజు ముద్దపప్పు పచ్చి పులుసు చేసాము. ఇంకా లోకికి ఇష్టం కదా, అందుకనే చేసామన్నమాట ఇది. ఇంకా ముద్దపప్పులోకి కొత్త మొన్న మామిడికాయ చట్నీ పెట్టాం కదా, ఇంకా అది ఉంది, ఇంకా బాగుంటుందిలే అనేసి ఇట్లా చేసాము. ఇంకా దీంట్లోకి అయితే అప్పడాలు అంటే వడియాలు అట్లా అంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కోలా అంటారు. మేమైతే అప్పడాలు వడియాలు అట్లా రెండు తీర్లా పిలుస్తాము. ఇంకా అది వేయించుతున్నాను, పప్పులోకి బాగుంటుంది అనేసి చేస్తున్నాం అనమాట. ఇంకా ఇలా చేసేసుకొని ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా వర్క్ జరిపోయింది కదా, టిఫిన్ చేసేసి ఇంకా చెట్లు మొత్తం అట్లా వేసుకొని కంపోస్ట్ వేసి అవి చేసేసరికి ఆఫ్టర్నూన్ టైం అయిందండి. ఇంకా ఇవి వేయించేసి తినాలి ఇప్పుడు. ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాము, 1కే ఆకలేసింది ఎందుకో, ఇంకా 12:30కే ఇవి చేసేస్తున్నాను. ఇంకా ఇవి ఇట్లా ఫ్రై చేసేసుకొని ఇంకా లోకికి అయితే ఇక్కడ రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా వేడి వేడి అన్నము తినొచ్చు ఇంట్లో ఉన్నప్పుడైతే. అదే ఆఫీస్కి అయితే కొంచెం మార్నింగ్ తీసుకెళ్ళింది ఉంటుంది కదా, కొంచెం తినాలనిపించదు. ఇంట్లో ఉంటే వేడివేడిగా తినాలనిపిస్తుంది, ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేటప్పుడు వేడివేడిగా తింటాం కదా అట్లా. ఇంకా చాలా ఇష్టం లోకికి అయితే ముద్దపప్పు పచ్చి పులుసు. ఎందుకో ఏమో కానీ ఎప్పుడు పప్పు చేయాలి అని అంటే ముద్దపప్పు పచ్చి పులుసే చేయమని చెప్తాడనమాట. ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు దానికే, బాగా తింటాడు. ఇంకా ఈరోజు అదే చేసామన్నమాట. ఇంకా అనుకోకుండా అయితే ఇవి వేయించాను, అనుకోలేదు అసలు చేయాలి అని, ఇంకెందుకో గుర్తొచ్చింది, చేయనా అంటే చెయ్యి అని చెప్పారు లోకి, ఇంకా అందుకనే చేసాము.
అయితే అంత మంచిగా వండినావా? ఏం వండినావా నువ్వు చికెన్?
ఇందులో ఇంతలా
అయితే వండు మరి అయితే ఇలా.
ఇంతలా టమాటా వేసిన, ఇంతలా ఇంతలా
అవునా?
ఎంత పచ్చి లేదు మాకు
కారం లేదు, ఉప్పు లేదు, తక్కువ లేదు, ఎక్కువ లేదు, మసాలా ఎక్కువ లేదు, తక్కువ లేదు. మళ్ళీ అల్లం కూడా ఏం అల్లం, నూరిన అల్లం కాదు, కొనుక్కొచ్చిన అల్లమే ఇంకా.
ఎచ్చి పెచ్చి ఉంటారు, ఎచ్చి పెచ్చి అది ముక్క తెల్ల.
అరే నువ్వు వండురా.
ఏంటిది సీటా?
కూడా మీకు.
ఇంక ఇక్కడ లోకి వాళ్ళు పైకి వచ్చి ఆడుకుంటున్నారు. ఇంకా మేము కూడా టీ తాగేసి పైకి వచ్చాము, ఏం చేస్తున్నారు వీళ్ళు అనేసి, కొంచెం చల్లగా ఉంది అని కొద్దిసేపు బయట కూర్చుందాము అని ఇంకా పైకి వచ్చి అట్లా కొద్దిసేపు ఉన్నామన్నమాట. ఇంకా వాళ్ళు ఆడుకుంటుంటే కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా ఈవినింగ్ అయింది కదండి, వెదర్ అయితే చాలా బాగుంది. ఇంకా వీడియో అయితే అంతేనండి. మీ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.